పులి బోన్లో అటవీ సిబ్బంది. అదేంటి, జంతువులు ఉండే బోన్లో మనుషులు ఉన్నారేంటి అనే సందేహం మీకు కలిగింది కదూ? మీ అనుమానం నిజమే. తమ ఊరి సమస్యను సరిగ్గా పట్టించుకోవట్లేదని ఆగ్రహంతో కర్ణాటకలోని ఓ గ్రామస్తులు అటవీ సిబ్బందిని ఇలా బంధించారు. తమ ఊళ్లలోకి తరచూ వస్తున్న పులిని పట్టుకోవాలని చామరాజనగర జిల్లా బొమ్మలపుర గ్రామస్తులు అటవీశాఖ అధికారులను చాలా రోజుల నుంచి కోరుతున్నారు. దాంతో దాన్ని బంధించేందుకు వారు నెల రోజుల కిందట గ్రామ శివారుల్లో ఒక బోను ఏర్పాటు చేశారు. అయితే అందులో పడని పులి గ్రామంలోకి వచ్చి వెళ్తుంది. దానివల్ల నాట్లు వేసుకునేందుకు, ఇతర కూలీ పనులకు వెళ్ళలేకపోతున్నామని స్థానికులు భయాందోళన చెందుతున్నారు. ఈ క్రమంలో మంగళవారం ఉదయం అటవీశాఖ సిబ్బంది గ్రామంలోకి రాగా పులి సమస్యతో ఆగ్రహంతో ఉన్న ప్రజలు వారిని బోన్లో బంధించి ధర్నాకు దిగారు. కొద్దిసేపు ఏం జరుగుతుందో తెలియని అధికారులు సమస్యను తీవ్రంగా పరిగణించి పులిని పట్టుకుని రక్షణ కల్పిస్తామని హామీ ఇచ్చారు. దీంతో వారిని గ్రామస్తులు విడుదల చేశారు.